శ్రీవారి లడ్డు ప్రసాదం ఎఫెక్ట్ ఏపీలోని ప్రముఖ దేవాలయాల దేవాలయాలపై పడింది. ఆ ఆలయాల్లో ప్రసాదాలను స్వచ్ఛమైన నెయ్యితోనే తయారు చేస్తున్నారా, నాణ్యతా ప్రమాణాలు ఎంతవరకు పాటిస్తున్నారు అనే అంశాలపై ప్రభుత్వం ఫుల్ ఫోకస్ పెట్టింది. ఇందుకోసం ఆపరేషన్ ఘీకి శ్రీకారం చుట్టింది. స్థానిక నేతలు, అధికారులతో ఆయా ఆలయాల్లో తనిఖీలు చేస్తోంది ప్రభుత్వం.
తిరుపతి లడ్డూ వివాదం దేశవ్యాప్తంగా పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన ఆలయాల్లో ప్రసాదాల తయారీ, అందులో వాడే పదార్థాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా నాణ్యమైన ప్రసాదాలు అందించడమే లక్ష్యంగా అన్ని ఆలయాల్లో అధికారులు తనిఖీలు చేపడుతున్నారు. అనుమానం వచ్చిన ఆలయాల్లో ప్రసాదాల తయారీకి ఉపయోగించే పదార్థాలను టెస్టులకు పంపిస్తున్నారు. ఏపీలో తిరుపతి తర్వాత రెండో అతిపెద్ద దేవాలయమైన విజయవాడ కనకదుర్గ ఆలయంలో ప్రసాదాల తయారీపై కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టింది ప్రభుత్వం. తిరుపతి వివాదం బయటపడ్డాక దుర్గగుడి అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రసాదాల నాణ్యతపై భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. అలాగే లడ్డూ తయారీలో ఉపయోగించే వస్తువుల నాణ్యతను ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తున్నారు.
దేవాదాయ శాఖ నిర్ణయించినటువంటి దిట్టాన్ని తూచా తప్పకుండా ఫాలో అవుతూ పదార్థాలు తీసుకునేటప్పుడు మనం ఒక టెండర్ ద్వారా నుంచి మనకి ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకొని వాటిని ఉపయోగించి ఒక నాణ్యమైన లడ్డు ఇచ్చేదానికి దేవస్థానం ప్రయత్నిస్తుంది. ప్రసాదం యొక్క నాణ్యతను నాణ్యతను కంటిన్యూస్గా సమీక్షించాల్సి ఉంటుంది. దీనికి ముందుగా భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటుంటాం, లేదా అధికారులు టెస్ట్ చేస్తుంటారు. కమిషనర్ గారు చాలాసార్లు ఆ ప్రసాదాన్ని టెస్ట్ చేసి తెలియజేస్తుంటారు, తేడా వచ్చినట్టయితే దాన్ని తెలియజేస్తుంటారు. అలాగే భక్తుల నుంచి మేము భక్తుల దగ్గర మాట్లాడేటప్పుడు, ఇంటరాక్షన్ అయ్యేటప్పుడు ప్రసాదం ఎలా ఉంది అని అడగడం జరుగుతుంది. అన్ని చోట్ల ఒక మంచి ఫీడ్బ్యాక్ అయితే మనకు వచ్చింది.
అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ప్రసాదాల తయారీని, అందుకు ఉపయోగిస్తున్న పదార్థాలను ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి పరిశీలించారు ప్రత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ. ప్రసాదాలను తయారు చేస్తున్న ప్రదేశంతో పాటు అక్కడ నిల్వ ఉంచిన నెయ్యి డబ్బాలను పరిశీలించారు. స్వామివారి ప్రసాదం తయారీ విధానం, అందులో వినియోగించే నెయ్యి, పంచదార, గోధుమలు, యాలకులను చెక్ చేశారు. తయారీ పదార్థాలను సరఫరా చేస్తున్న కాంట్రాక్టర్ వివరాలను అడిగి తెలుసుకున్నారు.
మనకి ముఖ్యమైన దేవాలయాల్లో విశిష్టత ఏంటంటే ప్రసాదం ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఉంటుంది. మన అన్నవరంలో చాలా ఫేమస్ గోధుమతో నెయ్యితో చేసిన ప్రసాదం. మేము వెళ్ళి చూడడం జరిగింది. అక్కడ నెయ్యి డబ్బాలు చూసాము, కానీ అది బ్రాండెడ్ కాదు. రైతు నెయ్యి అని ఏదో బ్రాండ్తో ఉంది, రైతు డైరీ అని. సో స్టాండర్డ్గా మనకి డైరీలు ఉన్నాయి. ఎప్పుడు కూడా మనం వెండర్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ముఖ్యమైన వెండర్స్ ఒక ముగ్గురినో నలుగురినో సెలెక్ట్ చేసుకుని వాళ్ళ దగ్గర కొటేషన్ తీసుకోవాలి. అంతేగాని ఓపెన్ టెండర్ అని చెప్పి ఎవరు పడితే వాళ్ళు ఈ టెండర్లో పాల్గొని ఇష్టం వచ్చిన రేట్లు కోట్ చేసి చాలా తక్కువ రేట్లు కోట్ చేస్తున్నారు. అలా అది ఎలా సాధ్యమని మాకు అర్థం అవ్వట్లేదు.
ఏదైనా శాంపుల్కి వెళ్ళినప్పుడు మీరు ఐఎస్ఐ ఉందా, లేకపోతే మీకు అది ఉందా, ఇది ఉందా, ఇది ఉందా, అది ఉందా, మీకు మీ సంస్థ ఎస్టాబ్లిష్మెంట్ ఏంటి, మీ సంస్థకి చైర్మన్ ఏంటి, ఇవన్నీ వస్తాయి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఫస్ట్ టైం అన్నవరం దేవస్థానం మీద ఈ రైతు డైరీకి కార్యక్రమం చూడడం అనేది, ఆ నెయ్యి చూడడం అనేది, మరి దీని మీద ఏంటంటే ప్రజలకు ఒక రకమైన హిందూయిజం హిందూయిజం మీద ఒక రకమైన అపనమ్మకం వచ్చే పరిస్థితి తీసుకొచ్చింది.
అన్నవరం సత్యదేవుడి ప్రసాదంలో కల్తీ జరుగుతోందంటూ అభియోగాలు రావడంతో తాను ప్రసాద తయారీని పరిశీలించానన్నారు సత్యప్రభ. నెయ్యి, ఇతర వస్తువుల శాంపిళ్లను సేకరించి వాటిని పరీక్షల కోసం పంపిస్తామని చెప్పారు.
అధికారులు చెప్తున్నది ఆరు నెలలకు ఒకసారి టెండర్ పిలుస్తాము అని అన్నారు. కానీ రెండు సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తికి టెండర్ ఇవ్వడం అన్నది వాళ్ళు చూపించిన రిపోర్టులో ఉంది. అదేవిధంగా ప్రతిదీ పరిశీలించాం. నెయ్యి అయితేనేమి, ప్రసాదానికి వాడే గోధుమ నూక, షుగరు అన్నిటిని కూడా పరిశీలించి ఇవి మేమంతా రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా శాంపిల్స్ కూడా తీసుకుని దీనిపైన భక్తుల మనోభావాలకు దెబ్బ తినకుండా ఈ వచ్చిన అభియోగం మీద సమగ్ర విచారణ జరిపించాలనే ఒక ఉద్దేశంతో.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింహాచలం అప్పన్నస్వామి ఆలయంలో అధికారులతో కలిసి తనిఖీలు నిర్వహించారు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. ఆలయంలో ప్రసాదం తయారీకి ఉపయోగించేందుకు సిద్ధంగా ఉంచిన తొమ్మిది వందల నలభై ఐదు కిలోల నెయ్యిని సీజ్ చేసి శాంపిల్స్ ను పరీక్షల కోసం ల్యాబ్కు పంపించారు. ప్రసాదంలో వాడే ఇతర పదార్థాలను కూడా టెస్టుల కోసం ల్యాబ్కు పంపించారు. దీంతో ప్రసాదాల తయారీకి ఇబ్బంది లేకుండా విశాఖ డైరీ నుంచి వంద డబ్బాల నెయ్యి కొనుగోలు చేసేందుకు దేవస్థానం సిద్ధమైంది. సోమవారం మధ్యాహ్నంలోపు విశాఖ డైరీ నుంచి నెయ్యి వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు అధికారులు. సింహాచలం దేవస్థానంలో భక్తుల రద్దీని బట్టి రోజుకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల లడ్డూలు తయారు చేస్తారు. అయితే ఆలయంలో లడ్డూ నాణ్యతపై చాలా రోజులుగా భక్తుల నుండి ఫిర్యాదులొస్తున్నాయి. లడ్డూ తయారీకి వినియోగించే నేతిలో సువాసన లేకపోవడంతో పాటు ఆ నెయ్యి వినియోగించిన లడ్డూ డ్రైగా మారడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో స్పందించిన అధికారులు ప్రసాదం తయారీకి ఉపయోగించే నెయ్యి, శనగపిండి శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపించారు. ల్యాబ్ రిపోర్టు వచ్చే వరకు అరవై మూడు డబ్బాల్లో ఉన్న తొమ్మిది వందల నలభై ఐదు కిలోల నెయ్యిని వినియోగించవద్దని దేవస్థానం అధికారులకు ఆదేశాలు జారీ అయ్యాయి.
సింహాచలంలో ఉండేటువంటి స్టోర్ రూమ్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగిందండి. అక్కడ ఉండేటువంటి వాడేటువంటి నెయ్యి ప్రసాదం తయారీ కానీ, లేదా అంటే పులిహోర అదే అన్నదానానికి తయా వాడేటువంటిది కానీ కానీ వాడేటువంటి నెయ్యి ఏ నెయ్యి వాడుతున్నారు అనేది అది ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అక్కడ రైతు డైరీ జంగారెడ్డి గూడెం దగ్గరలో తయారు చేసి దాన్ని గత ఆరు నెలలు అండ్ గత ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి సప్లై చేస్తున్నట్టుగా సిబ్బంది తెలియజేశారు. ఆ డైరీ రైతు డైరీ యొక్క నెయ్యిని ఏంటంటే samples food safety standards act కింద శాంపిల్స్ తీయడం జరిగింది.
దేవాలయాల్లో ప్రసాదాల తయారీపై ప్రభుత్వం దృష్టి పెట్టడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. అయితే ఇది ఆరంభ శూరత్వంగా మాత్రమే కాకుండా ఈ తనిఖీలు నిత్యం కొనసాగించాలని కోరుతున్నారు.